Hi guys, welcome back to our channel Krishna's world. ఈరోజు మన వీడియో ఏంటి అని అంటే pumpkin pumpkin seeds అలాగే pumpkin ని డైలీ మనం మన డైట్లో యాడ్ చేసుకోవడం వల్ల మనకి ఏమేం ప్రయోజనాలు అంటే Benefits ఉన్నాయో మనం ఈరోజు తెలుసుకుందాము. అదేవిధంగా ఆ pumpkin recipe అనేది కూడా నేను చూపిస్తాను. ఇప్పుడు మనము ఈ pumpkin ని డైలీ తినడం వల్ల గింజలు కానీ అలాగే pumpkin కానీ ఈ తినడం వల్ల మనకి ఏమేమి Benefits ఉన్నాయి అనేది చూద్దామండి. ఇది డైలీ మనము pumpkin గింజలు తినడం వల్ల ఐదు పెద్ద సమస్యలు అయితే దూరం అవుతాయి. అది ఏంటి అని అంటే ఫస్ట్ మనకి ఈ గుమ్మడి గింజల్లో ఏమేమి ఉంటాయి అనేది చూద్దామండి. వీటిని రెగ్యులర్గా మనము డైట్లో యాడ్ చేయడం వల్ల చాలా లాభాలు అయితే ఉంటాయి. అవి ఏంటి అని అంటే ఈ గింజల్లో vitamin E, fibre, iron, calcium, vitamin B twelve, folate, beta carotene, magnesium, zinc వంటి పోషకాలు అధికంగా ఉంటాయి. ఇవన్నీ కూడా మన బాడీకి అనేక రకాలుగా ఉపయోగపడతాయి అండి. కాబట్టి వీటిని రెగ్యులర్గా మనము డైట్లో అనేది కంపల్సరీ యాడ్ చేసుకోవచ్చు. ఎలాగైనా తినొచ్చండి, నానబెట్టుకొని అలాగే ఏదన్నా చపాతీలో పౌడర్ చేసి మిక్స్ చేసుకొని దాంట్లో చేసుకోవడం, అలా ఎలా అయినా సరే డైట్లో అయితే ఉండాలి. దీంతోపాటు మనకి ఏదన్నా హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నా అంటే గుండె సంబంధమైన వ్యాధులు, హార్ట్ అటాకు లేదంటే ఏదన్నా సమ్ ఇబ్బందులు ఉన్నా కానీ తగ్గిపోతాయి అండి. దీంట్లో వచ్చేసి మనకి మెగ్నీషియము హెల్ప్ చేస్తుంది. అలాగే మనకి డైలీ తినడం వల్ల ఈ గింజల్లో పీచు పదార్థం ఉంటుంది, పిండి పదార్థం ఉంటుంది. బాడీలో ఇన్సులిన్ అంటే దీంతోపాటు రక్తంలో చక్కెరని స్థాయిని తగ్గించి దీనిలో కొ కొంచెము రెగ్యులర్గా గుమ్మడి గింజలను తీసుకోవడం వల్ల మనకి చాలా మంచి అయితే జరుగుద్దండి. మనకి చాలామందికి నిద్ర లేకుండా బాధపడుతూ ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఇవి తీసుకోవడం వల్ల చాలా మంచి ఉపశమనం అయితే దొరుకుతుంది. ఎందుకంటే ఈ గింజ అమైనో యాసిడ్ నుంచి నిద్రని అందిస్తుందండి. వీటితో పాటు ఇందులో కాపరు, జింకు, సెలీనియము నిద్ర నాణ్యతను పెంచుతుంది. వీటిని తీసుకోవడం వల్ల హాయిగా నిద్ర పడుతుంది. అలాగే ఈ గుమ్మడి గింజల్లో పుష్కలంగా మెగ్నీషియం ఉంటుందండి. వీటిని తినడం వల్ల బాడీలో కొలెస్ట్రాల్ తగ్గుతుంది. దీంతోపాటు హై బీపీ కూడా తగ్గుతుంది. ఈ రెండు సమస్యలు ఉన్నవారికి గుమ్మడి గింజలు చాలా మంచి మంచిగా అయితే పనిచేస్తుందండి. ఇమ్యూనిటీ కూడా చాలా ఎక్కువ పెరుగుతుంది దీంతో. అలాగే బరువు తగ్గాలనుకునే వాళ్ళు కూడా వీటిని తినడం వల్ల మనకి బరువు బరువు తగ్గడం కూడా ఎక్కువగా ఉంటుందండి. బరువు కూడా చాలా ఎక్కువ తగ్గిపోతారు. ఎందుకు అని అంటే మనకి దీంట్లో ఫైబరు పుష్కలంగా ఎక్కువ ఉంటుంది కాబట్టి కడుపు నిండుగా ఉండి త్వరగా బరువు అనేది తగ్గుతారు, ఆకలి అనేది వెయ్యదండి.
pumpkin సీడ్ తినడం వల్ల మనకి ఇన్ని ప్రయోజనాలు అయితే ఉంటాయండి. అదేవిధంగా మనము pumpkin కూడా తినొచ్చండి. ఆ pumpkin ఎలా తినాలి అని అంటే నేనైతే ఈ రెసిపీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం పంప్కిన్ని కట్ చేసుకున్న ముక్కలు, అలాగే ఆనియను, పచ్చిపప్పు, కొత్తిమీర, అలాగే కొంచెం అంత ఆవాలండి. ఇవన్నీ కట్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని మనము కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, పచ్చిపప్పు, అలాగే ఇవి కొంచెం అంత దోరగా fry అయిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్నవి ఆనియన్స్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని వన్ బై వన్ మనం ఇది బాగా fry చేసుకొని ఆ pumpkin ముక్కలు వేసుకొని ఇంక fry చేసుకోవడం అనండి. సింపుల్ అండి. ఇది మనకి చపాతీలోకి కానీ అలాగే మిగతా ఇంకా fry లాగా కానీ యూస్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా డైలీ మనము ఏదో ఒక రెసిపీ లాగా చేసుకొని మనం డైలీ ఇలా pumpkin తినడం వల్ల మనకి హెల్త్కి అయితే చాలా మంచి Benefits అయితే ఉన్నాయి. నేను చెప్పిన Benefits అన్నీ కూడా మనకి చాలా మంచిగా అందుతాయండి ఈ pumpkin తినడం వల్ల. seeds తినొచ్చు, అలాగే pumpkin కూడా మనం ఈ విధంగా రెసిపీలా చేసుకొని కూడా తినొచ్చండి. అదేవిధంగా ఇంకా హల్వా లాగా ఎలా అయినా సరే మనకి డై డైలీ డైట్లో అయితే మాత్రము pumpkin seeds కానీ అలాగే pumpkin కానీ మనం తినడం వల్ల చాలా మంచి Benefits అయితే ఉంటాయి. సింపుల్ అండి ఈ కర్రీ చేయడం. అది తాలింపు వేసుకొని దీంట్లో ఉప్పు, కారం, పసుపు వేసుకొని బాగా కొంచెం అంత వాటర్ యాడ్ చేసుకొని మగ్గించుకోవడం అనండి. పెద్ద కష్టం కూడా కాదు, బ్యాచిలర్స్ అయినా చేసుకోవచ్చు. మనకి త్వరగా ఏదన్నా ఒక కర్రీ కావాలి అనుకున్నప్పుడు క్విక్గా కూడా కావాలి అని అంటే దీన్ని ప్రిఫర్ చేయొచ్చు. అలాగే హెల్త్కి మంచిది, మనకి పని కూడా త్వరగా అయిపోయిద్ది, హెల్త్కి కూడా మంచిదండి. చూడండి, ఈ విధంగా మనం అంతా తిరగమాత పెట్టేసుకొని ఒక కొంచెం అంత వాటర్ యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అంతే మగ్గిచ్చేసుకుంటే మనకి మంచి హెల్తీ రెసిపీ అయితే రెడీ అయిపోయిద్ది. చపాతీకి అలాగే మనకి రైస్లో మనం fry లాగా కూడా తినొచ్చు, అలాగే గ్రేవీలాగా కావాలంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఫైనల్గా మనం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని బాగా మగ్గించుకుంటే మంచిగా అసలుకి చాలా మంచి హెల్త్ బాగుంటుంది. అలాగే మనకి కర్రీ కూడా చాలా స్పీడ్గా అయితే అయిపోయిద్ది. ఫైవ్ మినిట్స్ మగ్గితే చాలండి. మనకి కర్రీ అనేది త్వరగా అంటే pumpkin అనేది మెత్తగా అయిపోయిద్ది. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఈ విధంగా ట్రై చేయండి. ఇంకా మీకు హ ఒకవేళ pumpkin హల్వా రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, నేను చూసి చేసి మీకు వీడియో పెడతాను. ఓకేనా? ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి.